సుదూర ప్రాంతాల నుండి పక్షులు పులికాట్ సరస్సుకు ఎందుకు వలస వస్తాయి? సంవత్సర కాలంలో కొన్ని రోజులు పగటి సమయము, కొన్ని రోజులు రాత్రి సమయము ఎందుకు ఎక్కువగా ఉంటుంది? భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో ఏమి జరుగుతుంది? winter solstice అంటే ఏమిటి? ప్రస్తుతం సూర్యుడు దక్షిణాన ఎక్కడో ఒక మారుమూల ఎందుకు కనిపిస్తున్నాడు? పులికాట్ సరస్సులోని ఈ వలస పక్షులు, మన దేశానికి వచ్చే ఈ విశిష్ట అతిథులు ఈ డిసెంబరు నెలలోనే ఈ పులికాట్ సరస్సులోనికి ఎందుకు వస్తాయి? ఉత్తరార్ధగోళంలో ఉన్నత అక్షాంశాల నుండి సైబీరియా, మధ్య ఆసియా, హిమాలయ ప్రాంతాల నుండి ఈ పక్షులు వలస రావడానికి కారణమైన అనివార్య ప్రతికూల పరిస్థితులు ఏమిటి? వీటి గురించి మనం అర్థం చేసుకోవాలంటే ఈరోజు ప్రాధాన్యత గురించి తెలుసుకోవాలి. ఈరోజు డిసెంబర్ ఇరవై రెండవ తేదీ winter solstice, ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయాలు నమోదయ్యే రోజు. జూన్ ఇరవై ఒకటవ తేదీ నుండి తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా దక్షిణానికి మారుతూ ఉంటుంది. దీనినే దక్షిణాయనము అంటారు. డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నాటికి సూర్యుడు దక్షిణార్ధగోళంలోని మకర రేఖ మీద ఉంటాడు. అందువల్ల ఈ సమయంలో ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయాలు, అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతాయి.
ఈరోజు డిసెంబర్ ఇరవై రెండవ తేదీ. మనకి ఇక్కడ కనిపిస్తున్నది పులికాట్ సరస్సు. ఈ పులికాట్ సరస్సుకు డిసెంబర్ నెలలో ఆసియా ఖండంలో ఉత్తర ఆసియా ప్రాంతం నుండి, మధ్య ఆసియా ప్రాంతం నుండి, భూమధ్యరేఖకు ఉత్తరం వైపున ధృవాలకు సమీపంలో ఉన్న ప్రదేశాల నుండి రకరకాల పక్షులు ఈ పులికాట్ సరస్సుకు వలస వస్తాయి. ఈ ప్రత్యేకంగా డిసెంబర్, జనవరి మాసాల్లోనే వలస వస్తాయి. ఈ పక్షులు ఈ సమయంలోనే ఎందుకు వలస రావడానికి కారణం ఏమిటి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, దీనికి మనం భౌగోళిక శీతోష్ణ స్థితిగతులను, శీతోష్ణ స్థితి శాస్త్రానికి సంబంధించిన అంశాలను మనం ప్రస్తావించుకోవాలి. డిసెంబర్ ఇరవై రెండవ తేదీని ఉత్తరార్ధగోళంలో winter solstice అంటారు. ఈరోజు ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయం నమోదవుతుంది. ఈరోజు ఎందుకు అతి తక్కువ పగటి సమయం నమోదవుతుంది అంటే, మనం దీనికి మనం భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో భూమి అక్షము ఇరవై మూడున్నర డిగ్రీల మేరకు ఒరిగి తిరుగుతుంది. ఈ క్రమంలో కొంతకాలం ఉత్తరార్ధగోళము, కొంతకాలం దక్షిణార్ధగోళము క్రమంగా సూర్యుని వైపుకు వాలుతాయి. ఈ వాలే క్రమంలో ఈ రోజున డిసెంబర్ ఇరవై రెండవ తేదీన సూర్యుడు ఉదయించే బిందువు ఉత్తరార్ధగోళంలో ఉన్న వారికి చాలా దక్షిణ వైపున ఉంటుంది. ముఖ్యంగా సైబీరియా, రష్యా, చైనా లాంటి ప్రదేశాల్లో ఉండే వాళ్ళకి సూర్యుడు ఎక్కడో దక్షిణాన ఆగ్నేయ మూలలో కనిపిస్తాడు. ఈ విధంగా సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా దక్షిణం వైపు మారడాన్ని మనం దక్షిణాయనము అంటాం. ఈ క్రమంలో ఈరోజు సూర్యుడు దక్షిణార్ధగోళంలో మకర రేఖ మీద ఉంటాడు. అందువల్ల ఉత్తరార్ధగోళంలో ఉన్న ప్రదేశాల్లో సూర్యోదయము నిదానంగా అవుతుంది, సూర్యాస్తమయం తొందరగా అయిపోతుంది. ముఖ్యంగా మనం ఉన్న ఈ ప్రదేశంలో పగలు పదకొండు గంటలు ఉంటుంది, రాత్రి పదమూడు గంటలు ఉంటుంది. ఈరోజు ఢిల్లీలో పగలు పది గంటలు, రాత్రి పద్నాలుగు గంటలు ఉంటుంది. అందువల్ల ఉత్తరార్ధగోళంలో అన్ని ప్రదేశాల్లో ఈరోజు అతి తక్కువ పగటి సమయం నమోదవుతుంది. ఈ సమయంలో ఉష్ణోగ్రతలు కూడా తక్కువగా నమోదవుతాయి. ఈరోజు ఈ విధంగా దీని ప్రధాన కారణము భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో ఇరవై మూడు భూమి అక్షము ఇరవై మూడున్నర డిగ్రీల మేరకు ఒరిగి తిరగడం. నిజానికి ఇలాంటి ప్రత్యేకమైన భౌతిక పరిస్థితి కారణంగానే భూమి జీవుల మనుగడకు అనుకూలమైన వాతావరణం ఏర్పడింది భూమి మీద. ఎందుకంటే భూమి మీద తగిన రీతిలో ఉష్ణోగ్రత, ఋతువుల క్రమం ఏర్పడే విధంగా ఈ భౌతిక పరిస్థితులు ఉండడం వల్లే భూగోళము ఒక కుటుంబంలోనే కాకుండా విశ్వంలోనే జీవుల మనుగడకు జీవుల మనుగడకు అనుకూలమైన భౌతిక పరిస్థితులు కలిగిన గ్రహంగా భూమి ఉన్నది. భూమికి కలిగిన భూమికి ఉన్న ఒక విశిష్ట లక్షణము ఈ విధంగా సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో ఈ ఇరవై మూడున్నర డిగ్రీల మేరకు ఒరిగి ఉండడం. అందువల్ల ఇప్పుడు సూర్యుడు పూర్తిగా దక్షిణార్ధగోళంలో ఉంటాడు. ఉదయించే బిందువు ఉత్తరం వైపు మారుతుంది. దీన్ని ఉత్తరాయణము అంటాం. తిరిగి వెచ్చని వాతావరణ పరిస్థితులు వచ్చేంత వరకు ఈ పక్షులు ఈ సరస్సులో ఆహారం తీసుకొని ఇక్కడ జీవించి తిరిగి వెచ్చని వాతావరణం ఏర్పడిన తర్వాత అవి తమ సొంత స్థావరాలకి వెళ్ళిపోతాయి.
ఒక సంవత్సర కాలంలో ఋతువుల క్రమాన్ని అనుసరించి శీతోష్ణ స్థితిలోనూ తమ పరిసరాలలోనూ ఏర్పడిన ప్రతికూల పరిస్థితుల నుండి రక్షణ పొందేందుకు ప్రధానంగా మనుగడ కోసం ఆహారము, నీరు, వెచ్చదనం కోసం పక్షులు, జంతువులు ఒక ప్రకృతి సిద్ధ మండలం నుండి మరొక ప్రకృతి సిద్ధ మండలంలోనికి వలసపోతాయి. దీనినే జీవుల వార్షిక వలస అంటారు.
శ్రీహరికోటకు వెళ్ళే రోడ్డు మార్గంలో మనం సూర్యకిరణాలను పరిశీలిస్తే సూర్యుడు పూర్తిగా దక్షిణం వైపు ఉన్నాడు. సూర్యకిరణాలు ఆగ్నేయ దిక్కు నుండి ప్రసరిస్తున్నాయి. దీని ప్రధాన కారణం ప్రస్తుతం సూర్యుడు పూర్తిగా దక్షిణార్ధగోళంలో ఉండడం, మకర రేఖ మీద ఉండడం వల్ల మనం దీన్ని గమనించవచ్చు. ఈరోజు ప్రపంచం ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయాలు అతి తక్కువ పగటి సమయాలు నమోదయ్యే రోజు. దీన్నే వింటర్ సోలాస్టిస్ అంటారు. ఇది భారతదేశంలో ప్రముఖమైన ఉప్పునీటి సరస్సు పులికాట్ సరస్సు. ఈ పులికాట్ సరస్సులో శ్రీహరికోటకి వెళ్ళే మార్గము. ఈ సమయంలో అతి శీతల వాతావరణ పరిస్థితులు ఉండడం వల్ల మధ్య ఆసియా నుండి, ఉత్తరాసియా నుండి అనేక పక్షులు ఈ పులికాట్ సరస్సుకు వలస రావడం జరుగుతుంది.
సౌర కుటుంబంలో భూమి ఒక విశిష్టమైన గ్రహం. జీవుల మనుగడకు అవసరమైన అనుకూల పరిస్థితులున్న ఏకైక గ్రహం. పరిణామ క్రమంలో భూమి మీద జలావరణము, వాతావరణము రూపుదిద్దుకున్నాయి. ఈ అనుకూల భౌతిక పరిస్థితుల కారణంగా జీవావరణం ఏర్పడింది. పులికాట్ ఉప్పునీటి సరస్సులోని ఈ వలస పక్షులు భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో ఏర్పడే ఋతువుల క్రమాన్ని, దానిని అనుసరించి శీతోష్ణ స్థితిగతుల్లో వచ్చే మార్పులను, ఆ మార్పులు జీవులపై ఉండే ప్రభావాన్ని మనకు గుర్తు చేస్తాయి.